అమ్మ, ఇంట్లో నరదిష్టి పోవాలంటే అమావాస్య రోజున ప్రత్యేకించి ఎలాంటి పరిహారాలు చేస్తే మంచిదంటారు?
మనం పరిహారాలు చెప్పుకుందాము. అయితే జనరల్గా మనం ఏం చేస్తాం ఇంట్లో అనే దాని మీద కూడా ఒకసారి దృష్టి సారిద్దాం.
ఓకే.
జనరల్గా మనం ఏం చేస్తాము ఇంట్లో దిష్టి తగలకుండా ఉండాలి అని అంటే గుమ్మడికాయ, బూడిది గుమ్మడికాయ, తెల్ల గుమ్మడికాయ అంటాం కదా, అది కంపల్సరీగా కట్టుకోవటం.
అవును.
అంటే మేము చాలా చేసామండి, ఎర్రబట్టలో పట్టుక పెట్టాము, ఇంట్లో పట్టుక పెట్టాము అని అనుకోవడానికి కాదు. ఖచ్చితంగా గుమ్మడికాయ అనేది ఇంటి ముందు కట్టి ఉండాలి అనేది చాలా ఇంపార్టెంట్గా మనం చేయాల్సిన పని. అలాగే ప్రతి అమావాస్యకి కనుక గుమ్మడికాయ మారిస్తే చాలా మంచిది. జనరల్గా మనం ఏం చేస్తాము అని అంటే అమావాస్యకి పెట్టి బాగుంది కదా అని అలానే 3-4 మంత్స్ ఉంచేయడం ఒక ప్రక్రియ, ఓకే, నో ప్రాబ్లం. కానీ చాలా నరదిష్టి ఉంది అన్నప్పుడు మాత్రం ఎవ్రీ అమావాస్యకి గుమ్మడికాయని మార్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ముందు రోజే, అమావాస్య ముందు రోజే తీసుకొచ్చేసి చక్కగా ఇంట్లో పూజలో పెట్టేసేసుకొని చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి అది అమావాస్య నాడే మనం కట్టేస్తే చాలా మంచిది అనమాట. అలాగే అమావాస్య నాడు నరదిష్టి చాలా ఉంది మాకు అనుకునే వాళ్ళు, లేదు అంటే కనుక మమ్మల్ని చూస్తేనే ఓర్వలేకపోతున్నారు అసలు జనాలు అని అనుకుంటే, ఈ రోజుల్లో మనది మనం సంపాదించుకుని తిన్నా కూడా వీళ్ళు ఎలా సంపాదిస్తున్నారు అసలు అనే క్వశ్చన్ మార్క్ ప్రతి మనసులోనూ ఉంటుంది.
అవును
మనం ఎంత కష్టపడుతున్నాం, మనం ఎన్ని ఈఎంఐలు కడుతున్నాం, ఇవన్నీ అక్కర్లే జనాలకి.
అవును. పైన చూపించే షో అప్ చాలు వాళ్ళకి, అంటే లోపల ఉన్న బాధలు తెలియదు.
మనమేమో మన ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అయ్యో ఇల్లు కట్టుకున్నాం కదా, ఇది కాస్త కొంచెం పాష్గా పెట్టుకుందామనో లేకపోతే నీట్గా పెట్టుకుందామనో, ఈ వస్తువు మన ఇంట్లో ఉండాలి అని ఎన్నో రోజుల నుంచి కోరిక ఉన్నప్పుడు తెచ్చుకోవడమో ఇలాంటివి చేస్తూ ఉంటాం.
అవును.
అది కొంతమందికి షో ఆఫ్ లాగా అనిపించవచ్చు, లేదు అంటే కనుక అయ్యో ఏంటి ఇంత తొందరగా పైకి వచ్చేసారు వీళ్ళని కూడా అనిపించవచ్చు. కాబట్టి ఇలాంటి వాటి నుంచి మీరు బయటపడాలి అంటే కనుక మీ పితృదేవతలు ఎవరైతే గతించిపోయి ఉన్నారో ఇంట్లో వాళ్ళు, వాళ్ళ హెల్ప్ తప్పకుండా తీసుకోండి. అమావాస్య నాడు రెండు చేతులు ఎత్తి దండం పెట్టి ఇవాళ మీకు నమస్కారమే సమర్పిస్తున్నాను. జనరల్గా ఎవరికైనా కానీ మనం ఇంట్లో వాళ్ళకి ఏదైనా ఇవ్వాలి అని అంటే కొంచెం అమావాస్య నాడు కనీసం మంచినీళ్ళన్నా బయట పెట్టి దండం పెట్టుకోవాలి. ఆ రోజు అన్నదానం చేస్తే మంచిది, ఆ రోజు ఎవరికైనా భోజనం వండిస్తే మంచిది, ఎవరినైనా భోజనానికి పిలిస్తే మంచిది. సరే అమావాస్య నాడు భోజనానికి రావడానికి కూడా భయపడుతున్నారండి అందరూ అని అనుకుంటే ఇంట్లో ఏదైనా వండి ఇవ్వడం కూడా చాలా మంచిది. అలాంటి పరిస్థితి లేవు అసలు ఇంట్లో, ఇవన్నీ ఏం చేస్తున్నావు నువ్వు అసలు, ఇవన్నీ ఎందుకు పాటిస్తున్నావు అని తిట్టేవాళ్ళు కూడా ఉన్నారు ఈ రోజుల్లో.
అవును.
అలాంటప్పుడు ఒక గ్లాస్తో మంచినీళ్ళు తీసుకొని వెళ్ళి బయట పెట్టి మీ పితృదేవతలకి, ఫర్ సపోజ్ ఇంట్లో మీరు ఉన్నారు, ఇప్పుడు నేనున్నాను, మా ఫాదర్ లేరు, అమ్మ లేదు, నేనేం చేస్తాను, వాటర్ తీసుకొని వచ్చి బయట పెట్టి నాన్న అమ్మ ఇవాళ ఈ మంచినీళ్ళు మాత్రమే సమర్పించగలుగుతున్నాను, మంచి జరిగేటట్టు చూడండి, మీ ఏడుపులు ఏమన్నా ఉంటే కనుక మా దాకా రాకుండా చూడండి, మమ్మల్ని వెన్నంటే ఉండి కాపాడండి అని చెప్పి తప్పకుండా నేను దండం పెట్టుకుంటాను. ఒకవేళ నేను మర్చిపోయాను, అసలు నాకు గుర్తు లేదు, ఆ రోజు పొద్దున్న నేను ఎక్కడికన్నా బయటికి వెళ్ళిపోయాను, నేను ఎక్కడుంటే అక్కడ చెప్పులు ఇప్పేసి దండం పెట్టుకుంటా, నాన్న అమ్మ మీరే రక్షించాలి అని. అట్లా మీరు ఒక 2-3 అమావాస్యలు చేయండి, ఈ నరదిష్టి అనేది పూర్తిగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా తగ్గిపోవడం అనేది మీరే చూస్తూ ఉంటారు. అలాగే మనం కుబేర్ స్టోన్ అని ఉంది మన దగ్గర, కుబేర్ స్టోన్ ఒకటి పెట్టుకుంటే కూడా చాలా మంచిది, నరదిష్టి అనేది తొలగిపోతుంది అనమాట. మీరు కుబేర్ స్టోన్ గురించి తెలుసుకోవాలంటే నాగా స్టోన్ అని కూడా అంటారు. అది డైరెక్ట్గా అలానే తయారైంది, మనం ఏం తయారు చేయట్లేదు దాన్ని, అది భూమి నుంచి రావడమే అట్లా తయారై వస్తుంది అనమాట. ఓకే, కుబేర్ స్టోన్ అని ఎందుకు అంటారు అని అంటే దాని మీద ఉన్న లైన్స్ మీరు చూస్తే కనుక ముంగీస రూపంలో ఉంటాయన్నమాట, ఇట్లా సన్నగా. అది మనం ఏదో తయారు చేసింది కాదు, దానంతట అదే ప్రకృతి సిద్ధంగా తయారై ఉన్నది. ఆ ముంగిసలాగా ఉన్నవి మనకి షైనింగ్గా కనిపించాలి, అవి ఎలివేట్ అవ్వాలి అని చెప్పి మనం వాటిని పాలిష్ చేస్తాం. ఏదో తయారు చేసింది కాదు, దానంతట అదే అలా తయారయ్యి వచ్చింది ఎర్త్ నుంచి, భూదేవి నుంచి. కాబట్టి అది పెట్టుకుంటే కూడా చాలా మంచిది, నెగటివిటీ అనేది వెళ్ళిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఎలాంటి నెగటివ్ ఎనర్జీ ఉన్నా కూడా దగ్గరికి రానివ్వదు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మీరు ఎప్పుడైనా కుబేర్ స్టోన్ తీసుకుంటే కనుక అమావాస్య నాడు ఇంట్లో ఎక్కడైతే పెట్టుకోవాలో ఆ ప్లేస్లో పెట్టుకోవడం కూడా చాలా మంచిది అనమాట. అట్లాగే మీరు చూస్తే కనుక ఇంట్లో కంపల్సరీగా ఉప్పు, రాళ్ళు ఉప్పు వేసుకొని ఇల్లు తుడవడం అనేది చాలా ఇంపార్టెంట్. అది అమావాస్య నాడు తప్పకుండా చేయండి. ప్రతిరోజు కుదరదండి మాకు అని అనుకుంటే కనుక అమావాస్య నాడు తప్పకుండా రాళ్ళు ఉప్పు వేసి ఇల్లు తుడవడం అనేది చాలా మంచిది. అట్లాగే రాళ్ళు ఉప్పు వేసుకొని కొంచెం స్నానం చేయడం కూడా చాలా మంచిది.
అవును.
అట్లాగే దీనికైనా ఇంత ఇంత ఉంటుందా, అసలు యూనివర్స్ అన్న మాట మాట్లాడడమే తప్పు, యూనివర్స్కి దండం పెట్టుకోవడం ఏమిట్రా అనే క్వశ్చన్స్ అన్ని నేను వింటున్నా. నేను గట్టిగా నమ్మేది ఏంటి అంటే ఈ పాంచభౌతిక శరీరం ఏదైతే ఉందో పంచభూతాలకి కనెక్ట్ అయి ఉంటుంది ఎటువంటి పరిస్థితుల్లోనూ. ఈ నేచర్ వల్లనే నువ్వు అమ్మ కడుపున పడ్డావు,
అవును.
అవునా? ఈ నేచర్ వల్లనే న్యాచురల్గా నీకు అంత చీకట్లోనూ నీకు అన్నీ అందాయి. ఈ నేచర్ వల్లనే నువ్వు పుట్టిన వెంటనే ఏడవాలని నీకు తెలిసింది. ఈ నేచర్ వల్లనే అప్పటికప్పుడు పుడితే తల్లి దగ్గర పాలు తాగాలని తెలిసింది. సో అంటే ఏంటంటే నేచర్కి బాగా కనెక్ట్ అయి ఉన్నాము. నేచర్ ఎవరో కాదు, అమ్మవారిని ఓం ప్రకృతి అయిన నమః అని మనం దండం పెట్టుకుంటున్నాం, ఆవిడే లక్ష్మీదేవి, అవునా కాదు?
అవును.
లక్ష్మీదేవి అష్టోత్తరంలో ఫస్ట్ వచ్చేది ఓం ప్రకృతి అయిన నమః. ఎవరైతే ఇది కాదు అంటారో వాళ్ళు విశ్వం విష్ణువు కాదు, అమ్మవారు ప్రకృతి కాదు అని ఖచ్చితంగా వాళ్ళ నోటితో వాళ్ళు చెప్పినట్టే లెక్క నా దృష్టిలో.
అర్థమైందా? కాబట్టి యూనివర్స్కి కనెక్ట్ అయి ఉన్నాం కాబట్టి ప్రతి నిమిషం మీరు యూనివర్స్కి సంబంధించినవి ఏమైనా కూడా మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ, మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగించుకోవడానికి మీరు యూజ్ చేయొచ్చు. ఇందులో మీరు నమ్మండి, కాఫీ పౌడర్ చాలా బాగా పనిచేస్తుంది.
ఓ.
కాఫీ పౌడరును ఉప్పు వేసుకొని చక్కగా చేతులు చక్కగా కడిగేసుకోండి అమావాస్య నాడు. ఓకే, కడిగేసుకోండి. ఎలాంటి నెగటివ్ ఎనర్జీ అయినా వెళ్ళిపోతుంది, మనీ బ్లాకేజెస్ ఉంటే వెళ్ళిపోతుంది. మీరు చూడండి, చాలా బాగా పనిచేస్తుంది. మీరు ఎప్పుడన్నా చాలా డల్గా ఉన్నారనుకోండి, కాఫీ తాగంగానే చాలా ఎనర్జెటిక్గా అనిపిస్తుంది. చాలాసేపు ఆకలి లేకుండా కూడా ఉంటుంది.
అవును
అలా అని నేను కాఫీ ఉత్తిగా తాగేసేయండి అని నేను చెప్పట్లేదు, అంటే కాఫీలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ గురించి మాట్లాడుతున్నాను. సో మీరు కొంచెం కాఫీ పౌడర్, మీరు ఇంట్లో మళ్ళీ మనకి డౌట్స్ వస్తాయి, బ్రూ ఇన్స్టెంట్ వాడచ్చా, లేకపోతే మా ఇంటి
అవును, బ్రాండెడ్లు చెప్తారు, అన్ని బ్రాండ్లు.
పక్కన దాన్ని ఏమంటారు, నెస్కెఫేనే దొరుకుతుంది, ఇవన్నీ కాదు. చక్కగా కాఫీ పౌడర్ అనేది ఏదో ఒకటి తీసుకోండి, కొంచెం దాంట్లో ఉప్పు కూడా, చేతిలో కూడా ఉప్పు వేసుకొని మీరు కడిగేసుకోండి. ఎంత అంటే మీ మీ ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోతుంది అని ఫీల్ అవ్వండి, అంత బాగా నమ్మండి ఫస్ట్.
ఎస్, నమ్మకం.
ఓకే, మిమ్మల్ని మీరు నమ్మండి, నన్ను నమ్మద్దు, నేచర్ని నమ్మండి, నేచర్ని నమ్మండి. తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ మీకు మంచే జరుగుతుంది. మీరు ఇన్వెస్ట్ చేసేది ఒక 3 రూపీస్ కాఫీ పొడి, కొంచెం ఉప్పు, కొంచెం మీ నమ్మకం. ఇందులో మళ్ళీ అవ్వకపోతే నమ్మకం సడిలిపోతుంది, మత మార్పిడులు జరిగిపోతున్నాయి నా వల్ల అని ఒక అపవాదు. మీ నమ్మకం అనేది ఎలా ఉండాలి అని అంటే, నేను చెప్పిన తర్వాత కూడా ఒకవేళ ఇది చేసిన తర్వాత కూడా మీకు పని జరగలేదు అనుకోండి, మళ్ళీ చేయండి, మళ్ళీ చేయండి, భగవంతుడిని నమ్మండి, నేచర్ని నమ్మండి, జరిగింది అని అనుకోండి. ఓకే, తప్పకుండా జరుగుతుంది.
అవును.
నెంబర్స్ కానివ్వండి, ఇలాంటి ప్రక్రియలు కానివ్వండి, లేకపోతే స్విచ్ వర్డ్స్ కానివ్వండి, ఇవి ఏవైనా సరే చాలా బాగా పనిచేస్తాయి అని చెప్పి నమ్మండి. ఒక 15-20 డేస్లో నేను మీకు ఒక మిరకల్ గురించి తప్పకుండా చెప్తాను. అప్పుడు స్విచ్ వర్డ్స్ అంటే ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. ఎందుకు అనంటే ఆ మిరకల్ నేను ఒక 15 డేస్లో జరగాలి అనేది నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఓకే.
అండ్ నన్ను నేను సముదాయించుకున్నాను. మీరు చూస్తే కనుక ఈ మధ్య కాలంలో వీడియోస్ తగ్గాయి, నేను చేయలేకపోతున్నాను. అంటే నా మనసు కరెక్ట్గా లేదు, పరిస్థితి నేను వచ్చి చేసేంత పరిస్థితి లేదు. బట్ స్టిల్ ఇవాళ నేను ఖచ్చితంగా చెప్తున్నా, 15 డేస్ లోపల మీకు ఆ మిరకిల్ ఏంటి అనేది మీకు తప్పకుండా చెప్తా. ఇవాళ నుంచి మీరు లెక్కేసుకోండి. ఓకే, అప్పుడు స్విచ్ వర్డ్స్ గురించి మాట్లాడదాం. ఏంటి అసలు ఆ స్విచ్ వర్డ్స్ ఏంటి, ఎలా పనిచేస్తాయి, ఎందుకు పనిచేస్తాయి అనేది ఖచ్చితంగా నేను మీకు చెప్తా.
ఓకేనా?
ఓకే అమ్మ.
సో మనం మీరు నెగటివ్ ఎనర్జీ రిమూవ్ అయిపోవాలి అని అనుకుంటే కనుక మీకు అది బ్లాక్ మ్యాజిక్ వల్ల కావచ్చు, ఇంకోటి కావచ్చు, లెక్కలేనని చెప్తున్నారు ఇప్పుడు.
అవును, చాలా.
అవన్నీ నమ్మద్దు, అవన్నీ నమ్మద్దు అంటారు కదా, అనుభవించేవాడికి తెలుస్తుంది అది ఏంటి అని.
అవును అవును.
అవునా కాదా? మనం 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 గట్టునున్నాం అనుకో, ఈదలు ఎవరా నువ్వు అట్లా మాత్రం ఈదకపోతే ఎట్లారా అంటాం.
ఇలా రావచ్చు కదా, అలా రావచ్చు కదా చెప్తే.
నీళ్ళల్లో ఉంటే వాడికి తెలుస్తుంది
అవును, ఎటువైపు వెళ్ళాలో తెలియక కొట్టుకుంటున్నాడు.
అక్కడ ఏముంది ఏం సంగతి అని చెప్పి.
అవును అవును అవును.
గట్టునున్న వాళ్ళం బోల్డ్ చెప్తాం, అవునా కాదా? కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ నమ్మకం అనేది వదులుకోకూడదు. ఇది ఖచ్చితంగా నమ్మండి, నమ్మి చేయండి. ఖచ్చితంగా కష్టంలో ఉన్న వాళ్ళకి నమ్మకం ఎక్కువ ఉంటుంది.
అవును, ఖచ్చితంగా.
కష్టంలో ఉన్నామనుకో, నువ్వు నమ్ము, ఎందుకు నువ్వు నమ్మవు, నువ్వు నమ్ము, పనవ్వకపోతే అప్పుడు అడుగు అని మనం అంటే ఆ చిన్న మాట ఎంతో నమ్మకాన్ని ఇస్తుంది.
అవును
ఆ జస్ట్ ఆ నమ్మకంతో ఆ భగవంతుడి మీద భారం వేసి, ఇది భగవంతుడే చేయిస్తున్నాడు నాతో, నేను ఈదట్లేదు, భగవంతుడే హెల్ప్ చేస్తున్నాడు నాకు ఈదడానికి అని చెప్పండి. మీరు ఈదకండి అని అంటే మునిగిపోతారు అనేది అందరికీ తెలిసిన విషయమే. నువ్వు ఈదని కూడా ఈద అవసరం లేదు, భగవంతుడే చేతులు ఊపేస్తా అంటే అది కాదు.
అవును.
నువ్వు కొంచెం ప్రయత్నించి భగవంతుడు ఇంకో 2 అడుగులు వేస్తాడు. మీరు ఎక్కడన్నా చూడండి, ఒక్క అడుగు నువ్వు వేస్తే 10 అడుగులు నేను వేస్తా అంటాడు. ఎక్కడైనా మీరు ఏదన్నా చదవండి, ఏదైనా చదవండి.
అవును.
మనం భగవద్గీత ఉంటుంది, ఫలం పత్రం పుష్పం తోయమన్నాడు ఆయన. చివరికి నీళ్ళు ఇచ్చినా పర్వాలేదు, నువ్వు మనస్ఫూర్తిగా ఇవ్వు అని చెప్పినట్టే కదా లెక్క.
అంతే. అవును.
కాబట్టి నువ్వేం చేసినా మనస్ఫూర్తిగా చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. కాబట్టి ఈ మనం డివియేట్ అయ్యామనుకుంటా, బ్లాక్ మ్యాజిక్ అని ఏ మ్యాజిక్ అని బోలెడు చెప్తున్నారు కదా, ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ అవన్నిట్లోంచి మీరు బయటికి రావాలి అంటే అమావాస్య నాడు సేజ్ గాడ్, సేజ్ గాడ్ అని చదవండి, తప్పకుండా నెగటివ్ ఎనర్జీస్ నుంచి మీరు బయటకు వచ్చేస్తారు. ఓకే, ఈ సేజ్ గాడ్ అన్న దాంట్లో ఎంతో మీనింగ్ ఉంది. సేజ్ అంటే ఏంటి అని అంటే ఒక మహిమాన్వితమైన శక్తి. కంచి పరమాచార్య గారు అనుకోవచ్చు, లేదు అంటే శృంగేరి పీఠాధిపతి కావచ్చు, లేదు మీకు షిరిడి సాయిబాబా కావచ్చు, లేదు సత్యసాయిబాబా కావచ్చు. మీరు ఎవరినైనా మీ దృష్టిలోకి తీసుకోండి. సేజ్ గాడ్ అంటే ఏంటంటే ఆయన అంటే మన వెంటే ఉన్నారు అని చెప్పి నలుదిక్కులా ఉండి నన్ను నడిపిస్తున్నారు అనే నమ్మకము ఈ సేజ్ గాడ్.
నమ్మకం.
ఇంత చిన్న వర్డ్లో అంత పెద్ద మీనింగ్ ఉంది. కాబట్టి తప్పకుండా సేజ్ గాడ్ సేజ్ గాడ్ అనుకుంటూ ఉండండి, తప్పకుండా నెగటివ్ ఎనర్జీస్ నుంచి మీరు బయటపడిపోతారు.
నిజంగా అమ్మ, చాలా మంచిగా వివరించారు.
అమావాస్య నాడే ఎందుకు
ప్రత్యేకించి
అని అంటే అమావాస్య చాలా పవర్ఫుల్. ప్రకృతిలో ఉన్న ఎనర్జీ అంతా కూడా ప్రకృతి దగ్గరే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళిపోదు అనమాట.
అమావాస్య రోజున.
అమావాస్య రోజు మళ్ళీ పౌర్ణమికి మీకు మొత్తం వెలుగు ఇవ్వడానికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్టెప్ ముందుకెళ్తుంది. సో అమావాస్య చాలా పవర్ఫుల్, అందుకే మనము న్యూ మూన్ అంటాం. నేను అమావాస్య రోజు చంద్రుడికి దండం పెట్టుకోండి అంటే ఆ రోజు చంద్రుడే ఉండడు కదా అని అంటే హాస్యాస్పదం అనిపిస్తుంది నాకు.
చంద్రుడు ఉన్నాడు, మనకు కనిపించట్లేదు అంతే. ఓకే, ఇక్కడే మనం మిస్టేక్ చేస్తాం. ఏదైతే మనకు కనిపిస్తుందో అదే ఉంది అన్నట్టుగా మనం భావిస్తాం.
నమ్ముతాం.
ఇక్కడ నో మూన్ అని అనట్లేదు, మనం న్యూ మూన్ అంటున్నాం. అంటే కొత్తగా ఏదైనా ఆపర్చునిటీస్కి రావడానికి కానివ్వండి, లేదు అంటే కనుక కొత్త లైఫ్ మనము వెళ్ళడానికి సంసిద్ధం అవ్వడానికి కానివ్వండి. ఇవాళ చాలా బాధలు ఉన్నాయి. రేపు అమావాస్య ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు నాకు ఇంక బాధలన్నీ తీరడానికి నాకు దారి దొరికింది, న్యూ ఆపర్చునిటీస్ నాకు వస్తున్నాయి, నేను కష్టపడడానికి రెడీగా ఉన్నాను, నాకు ఆపర్చునిటీస్ ఇవ్వు, అవి సక్సెస్ అయ్యేటట్టుగా చూడు అని చెప్పి ఒక్కసారి యూనివర్స్కి దండం పెట్టుకోండి, తప్పకుండా మీ పని అవుతుంది.
అంటే అదే అమావాస్య రోజున కొన్ని క్షుద్ర పూజలు జరుగుతాయి అంటూ ఉంటారు, అది నిజమే అంటారా? వాళ్ళకు కూడా శక్తి
చేయొచ్చు. మీకు కుడి చేయి ఎట్లుందో ఎడం చెయ్యి అలానే ఉందిగా. వామాచారము అనేది ఉంది అనేది ఖచ్చితంగా ఉంది. అయితే ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే, నువ్వేదైతే ఇవి ఇస్తావో అది తప్పకుండా నీ దగ్గరికి వస్తుంది, అవునా కాదా?
అవును.
కాబట్టి భగవంతుణ్ణి సాత్విక రూపంలో పూజించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సాత్వికం ఏది, రౌద్రం ఏది, సాత్వికం ఏది, లేదు అంటే గనక క్షుద్ర పూజలు ఏంటి అనేది తెలుసుకోవాలి మనం. సాత్వికంగా వెళ్ళేటప్పుడు దూరం కావచ్చు, ఈ రూట్ చాలా దూరం అవ్వచ్చు, కానీ చాలా ప్లెయిన్ రూట్. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అని అంటే నువ్వు కూడా ఇంకొకళ్ళకి దారి చూపించగలిగే రూట్ అనమాట.
ఓకే.
ఆధ్యాత్మికంగా నువ్వు ఎలా ముందుకెళ్ళావు అసలు అని అంటే, నేను ఇలా ఈ బుక్ చదివాను, నాకు చాలా మంచిగా అనిపించింది, పరమాచార్య గారి లీలలు చదివాను, నా కష్టమే పరమాచార్య గారు వాళ్ళకి తీర్చారని అనిపించింది, అది గుర్తుకొచ్చింది నా కష్టం అన్నప్పుడు పరమాచార్య గారు కాస్త హెల్ప్ చేయండి అని చెప్పి నేను దండం పెట్టుకున్నా, నువ్వు అలానే దండం పెట్టుకోమ్మా అని నీకు చెప్పే రూట్. అదే నేను క్షుద్ర పూజ చేశాను అనుకో, నేను చెప్పగలుగుతానా?
లేదు.
చెప్పలేను, అవునా కాదు?
అవును.
సో ఎప్పుడు కూడా నువ్వేం చేసావు అని అంటే నలుగురికి చెప్పుకునే విధంగా ఉండాలి నీ ప్రవర్తన కానీ, నీ పూజా విధానం కానీ, ఏదైనా కానీ. సో తప్పకుండా మనం ఎంచుకునే దాంట్లో ఉంటుంది అన్నమాట, అవునా కదా?
అవును.
కాబట్టి అమావాస్య నాడు మనం న్యూ ఆపర్చునిటీస్ కోసం తప్పకుండా చేసుకోవచ్చు. అలానే ఇంట్లో ఏమైనా బాధలు ఉంటే కనుక అవి తొలగిపోవాలి అని చెప్పి కూడా దండం పెట్టుకోవచ్చు.
అదేవిధంగా అమావాస్య రోజున పుడతారు చాలా మంది. ఆదివారం అమావాస్య అని కొంతమంది, అమావాస్య రోజున పుట్టిన వారు కొంతమంది అని. నిజంగా అలా పుట్టడం వల్ల కూడా వాళ్ళకి మంచి శక్తులు ఉంటాయంటారా? అంటే కొంచెం వాళ్ళు డిఫరెంట్గా ఉంటారన్న మాట మాత్రం బాగా వినపడుతుంది.
డెఫినెట్గా <laughs> డిఫరెంట్ అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, నీ వేలి ముద్రలు నా వేలి ముద్రలు కలవు.
అవును.
నేను అమావాస్య నాడు పుట్టలేదు, మీరు అమావాస్య నాడు పుట్టలేదు, అవునా కాదా?
అవును.
సో ప్రతి ఒక్కళ్ళకి భగవంతుడు డిఫరెంట్గా ఇచ్చాడు అని అంటే వాళ్ళు చేయాల్సిన పని కానివ్వండి, వాళ్ళ పుట్టుకకి ఒక రీజన్ ఉంది, అవునా కాదా? ఆ రీజన్ ఏంటి అని చెప్పి మనం అందుకుని ఆయన ఇచ్చిన దారిలో ముందుకెళ్ళిపోతూ ఆ రీజన్ కోసమే కాకుండా మళ్ళీ పుట్టడానికి రీజన్ లేకుండా మోక్షం కోసం ప్రయత్నించడం మన చేతుల్లో ఉంది, అవునా కాదా?
అవునవును.
కాబట్టి ఎప్పుడు కూడా ఈ తిథిని పుట్టారు, ఈ నక్షత్రాన్ని పుట్టారు, వీళ్ళ జాతకంలో అసలు అన్ని దురదృష్టాలే ఉన్నాయి, ఇవి నాకు నచ్చదు అసలు. ఒకటే నేను నమ్ముతాను ఏంటి అని అంటే, నీ జాతకంలో ఏమైనా ఉండనివ్వు, కొంచెం ప్లానెట్స్ హెల్ప్ తీసుకుంటూ పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటూ భగవంతుడిని నమ్మితే ఆ దత్తాత్రేయ స్వామి బ్రహ్మనైనా సరే కూర్చోబెట్టి రాత మార్చు, నువ్వు అలా రాసావు మార్చు అని చెప్తారట దత్తాత్రేయ స్వామి. ఆ లెవెల్కి అందరం కూడా వెదగాలి అని నేను కోరుకుంటాను. మీరు నా దగ్గర న్యూమరాలజీ చూపించుకోండి, లేదు అంటే కనుక ఏదన్నా పూజ చేయించుకోండి, ఇంకేమైనా చేయండి. ప్రొఫెషనల్గా మీరు నమ్మండి నమ్మకపోండి, ప్రొఫెషనల్గా నేను రోజు భగవంతుడిని దండం పెట్టుకునేది ఏంటి అని అంటే, నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ మంచి జరగాలి ఒకటి, రెండు నా దగ్గరికి రావాల్సిన అవసరం ఎవరికి ఉండకూడదు. నా ప్రొఫెషన్ చాలా పరివిడెళ్ళాలని నేను ఎప్పుడు అనుకోను. ఆధ్యాత్మికంగా నేను ముందుకు వెళ్ళాలి, లేదు అంటే కనుక నేను నలుగురిని గాణగాపురం తీసుకొని వెళ్ళాలి, లేదు నలుగురికి అసలు దత్తాత్రేయ స్వామి గురించి చెప్పడానికి నాకు అవకాశం రావాలి, ఇలాంటి వాటికి అమ్మవారి వారాహి అమ్మవారి పూజలు చేయాలి, రేపు వారాహి అమ్మవారి నవరాత్రులు గ్రాండ్గా చేయాలి, ఇలా దండం పెట్టుకుంటాను. కానీ నా ప్రొఫెషన్ చాలా బాగుండాలి అని మాత్రం నేను అనుకోను. ఎందుకంటే నా ప్రొఫెషన్ బాధల్లో ఉన్న వాళ్ళు వస్తే వాళ్ళకి బాధలు తీర్చాలి, సో ఎవరికి బాధే ఉండకూడదు అసలు, అలా నేను దండం పెట్టుకుంటాను.
అవును అవును. మీ ప్రొఫెషనల్ బాగుండాలనుకుంటే 10 మంది బాధపడాలని అంటే అర్థమవుతుంది.
సో బాగుండాలి. అండ్ మోర్ ఓవర్ ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైనా ఒంట్లో బాగాలేక హాస్పిటల్లో ఉన్నారు అంటే మాత్రం అసలు నేను ఛార్జ్ చేయను, అస్సలు ఛార్జ్ చేయను. మొన్న కూడా ఒకళ్ళు హాస్పిటల్లో ఉండి నాకు పేమెంట్ చేశారంటే చాలా బాధ అనిపించింది, ఎందుకు మీరు తీసుకున్నారు, నేను హాస్పిటల్లో ఉంటే నేను ఛార్జ్ చేయను అని చెప్పాను కదా అని చెప్పాను వాళ్ళు. సో ఎప్పుడు కూడా మనం హ్యుమానిటీ సైడ్ కొంచెం మానవత్వంగా కొంచెం ఉంటే కనుక భగవంతుడు ఆటోమేటిక్గా మనం ముందుకు తీసుకెళ్తాడు అనేది మనం నమ్మాలి ఖచ్చితంగా.
అవును.
కాబట్టి ఇవన్నీ కూడా ఎలా వస్తుంది అంటే యూనివర్స్ని నమ్మితే ఆటోమేటిక్గా మనం షైన్ అయిపోతాం. ఎవరో వచ్చి నీ హృదయం అనే డైమండ్ని ఎవరు దాన్ని సానబెట్టక్కర్లా, నిన్ను నువ్వే సానబెట్టేసుకోవచ్చు యూనివర్స్ని నమ్మితే కనుక. ఎందుకు అని అంటే యూనివర్స్ని ఎప్పుడైతే నమ్ముతావో నీ మనస్సాక్షిని నమ్మడం స్టార్ట్ చేస్తావు, అవునా?
అవును.
అది చెప్తూ ఉంటుంది, ఇది కరెక్ట్ కాదు, ఇది ఇలా చెయ్యకు అని చెప్తూ ఉంటుంది. దాన్ని గొంతు నొక్కేసి మనం చేసుకుంటూ వెళ్తాం, దాని మాట వినడం అనేది స్టార్ట్ చేస్తాం. సో తప్పకుండా యూనివర్స్ అనేది భగవంతుడు మనకి ఎప్పుడు కూడా అదేమంటే కిరీటాలును నగలును ఇంత గద అది పట్టుకొచ్చేస్తే నిజంగా మన పక్కన నుంచున్నా కూడా నమ్మలేని మూర్ఖులం మనం, అవునా కదా?
అవును. అవును.
సో అందుకని ఎదురుగుండా ఈ చెట్లు చేమలు ఈ నదులు ఇవన్నీ పంచభూతాల రూపంలో స్వామి ఎందుకు మనకి ఉంచాడు అని అంటే డైరెక్ట్గా ఆయన మనకి కాంటాక్ట్లో ఉండడానికి. సో యూనివర్స్ ఎప్పుడు కూడా భగవంతుడి రూపంగా భావించండి. ఈ తిథులన్నిటికీ కూడా నిత్య దేవతలు ఉంటాయి తెలుసా. అమావాస్యకు ఒక తిథికి అమ్మవారికి నామం ఉంది, మళ్ళీ విధియకు ఒక నామం ఉంటుంది, తదియకు ఒక నామం ఉంటుంది, పంచమి తిథికి ఒక నామం ఉంటుంది అమ్మవారిది. ఇవన్నీ కూడా నిత్య దేవతలు అన్నమాట, మళ్ళీ నిత్యలు అంటారు వీటి. సో అన్నీ కూడా కనెక్టెడ్ టు the యూనివర్స్. లేదు అంటే కనుక అమ్మవారి చంద్రుడిని ఎందుకు ధరిస్తారు నెలవంకని? ఇంకేం లేదా పెట్టుకోవడానికి ఆవిడకి?
అవును.
అమ్మవారి రూపంలో చంద్రుడు ఎందుకున్నాడు? శివుడి రూపంలో చంద్రుడు ఎందుకున్నాడు? దేనికోసం ఉన్నాడు? తులసిమాల ఎందుకు ఇష్టం? నా వెంకటేశ్వర స్వామికి తులసిమాల ఎందుకు అంటే నేచర్ ఉంది కంపల్సరిగా, అవునా కాదా?
అవును. అవును.
నన్ను అడుగుతారు ఎలాచీలతో పని అయిపోతాయా అంటే, మరి లడ్డూలో ఎలాచీ ఎందుకు వేస్తున్నావు? ఫ్లేవర్ రావడానికే కదా.
అవును.
అలాగే నీ జీవితంలో లడ్డూలోనే ఫ్లేవర్ ఇస్తుందా, నీ జీవితంలో ఫ్లేవర్ ఇవ్వదా?
అవును.
అవునా కదా?
అవును.
సో న్యాచురల్ థింగ్ ఎక్కడున్నా కూడా దాని ఫ్లేవర్ నీకు ఇస్తుంది. అది నీ పర్సులో ఉండని, లడ్డూలో ఉండని, నీ వంటింట్లో ఉండని, ఎక్కడన్నా ఉండని. సో తప్పకుండా యూనివర్స్ని నమ్మడం అనేది అలవాటు చేసుకోండి. మీరు నేను ఎలా అయితే నమ్మి నేను ముందుకు వచ్చానో మీరు కూడా అలా రావాలని కోరుకుంటున్నా. అంతకుమించి ఇంకోటి ఏం లేదు.
అవును.
ఓకే, మీరు నా దగ్గరికి రండి, రాకపోనిండి, నేను చేంజ్ చేసుకోనిండి, చేంజ్ చేసుకోకపోనిండి, అది మీ ఇష్టం.
<laughs>
కానీ నేచర్ని మాత్రం తప్పకుండా నమ్మండి.
ఓకే.